హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. Anudayకి మీకు ఘన స్వాగతం. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. ఇంకా మన వీడియోస్ సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు కదా, కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈరోజు కర్రీ ములక్కాడల పులుసు. ములక్కాడల పులుసు ఏ విధంగా తయారు చేసుకోవాలి, అలాగే కమ్మగా ఉండాలి. కొన్ని ముచ్చట్లతో మొదలు పెడదాం, కొంత కూరతో ముగిద్దాం. ముందుగానే ఒక కొంచెం ఆయిల్ తీసుకొని అలాగే పోపు దినుసులన్నీ వేయండి. మనకి కూర చేయాలంటే ఇది పిల్లలు తింటారా, ఇష్టపడి తింటారా, రుచిగా ఉండాలి, నూనె కాస్త తక్కువగా ఉండాలి. ఎండాకాలంలో ఇది తింటే మంచిదా, ఏ విధంగా తింటే మంచిది, కొంచెం అన్నం ఎక్కువగా తినాలి, అలాగే నీరసంగా లేకుండా ఉంచుకోవాలనేది మనం ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటాం కదా. అలాంటప్పుడు మనం కొంచెం వాటర్ ఎక్కువగా వేసుకొని కూరలు అయితే ఎక్కువగా తింటాము. అలాగే కొంచెం ఫ్రై ఉన్న కూరగాయలు అయితే కొంచెం తక్కువగా తింటాము. ఈ విధంగా పోపు దినుసులు అన్నీ వేసిన తర్వాత ఒక రెండు ఉల్లిపాయలు వేసుకొని అలాగే నాలుగైదు పచ్చిమిరపకాయలు వేసుకోండి. మన ఇంట్లో ఏ విధంగా తింటారు అనే దాని బదులు వాళ్ళకి మనం ఎంత ఆరోగ్యంగా చేసి పెడుతున్నాం అనేది చాలా ఇంపార్టెంట్. కొంచెం ఉప్పు అనేది వేసుకోండి. నేనైతే ఈ విధంగా అనేది ఆలోచన చేసే వంటలు అనేవి చేస్తూ ఉంటాము. హడావిడిగా కాకుండా ఆలోచించి చేస్తే ఆ ఎంతటి కూర అయినా అద్భుతంగా కుదురుతుందండి. ఈ విధంగా కాస్త వేగిన తర్వాత ఒక రెండు టమాటాలు అయితే సరిపోతుంది. పులుసు అంటున్నారు కదా, టమాటాలు చింతపండు కాస్త తగ్గించేసి ఈ విధంగా టమాటాలు అనేది వేసుకోండి. ఇక మనం విషయానికి వచ్చేస్తే, మనం ఎప్పుడైనా సరే కానీ మన పూర్వీకుల నుంచి కానీ మన అమ్మల నుంచి కానీ ఎవరైనా సరే కానీ ఆయిల్ కొంచెం తక్కువగా అలాగే వాటర్ లెవెల్స్ ఎక్కువగా ఉండేటట్లు చూసుకొని తింటూ ఉంటాం కదా. అంతేనండి, మనం కూడా వీలైనంత వరకు ఫ్రైస్ కాకుండా కొంచెము పులుసుల కూరల్లో రూపంలో చేసుకొని తినడం వల్ల మనకు ఆరోగ్యానికి మంచిది. అలాగే అవి అనేది పేగులకి అంటుకోకుండా మసాలా ఫుడ్ కానీ ఏదన్నా కానీ పేగులు అంటుకోకుండా ఉంటాయి అనేది నేనైతే చాలా వరకు ఈ విధంగా అనేది చేస్తూ ఉంటాను. నా వీడియోస్లో కూడా చూస్తే మీకు వాటర్ లెవెల్స్ ఎక్కువగా ఉన్న ఐటమ్స్ అనేది ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. మనం ఏదైతే అలవాటు చేస్తామో మన పిల్లలకి అదే అలవాటు అవుతుందని నేను ఖచ్చితంగా నమ్ముతాను. ఇలా వేగిన తర్వాత మనం ములక్కాయలన్నీ వేసేసుకోవాలి. అలాగే కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. ఈ విధంగా చక్కగా ఒక ఐదు ఆరు నిమిషాలు వేగిపోవాలండి. ఈ కూర తొందరగానే అవుతుంది. అలాగే ములక్కాయల కాయలు కానీ ఆకులు కానీ మనకెంతో మేలు చేస్తూ ఉంటాయి. ఆకుల పొడి అయితే ఒక అర చెంచా గ్లాస్ వాటర్లో వేసుకొని కూడా తాగుతూ ఉండవచ్చండి. నేను కొంచెం వాటర్ అనేది వేసాను. ఇది ఎక్కువగా వేస్తే ఏమవుతుందంటే ఉడకడానికి కాస్త టైం అనేది ఎక్కువగా పడుతుంది కాబట్టి ఇది మునిగేంత వరకు వేసుకోండి. ఉడికిన తర్వాత చూడండి ఇలా దగ్గర పడుతూ ఉంటుంది కదా చింతపండు రసము.
ఒక మన నిమ్మకాయ సైజ్ అంత చింతపండు రసం అనేది తీసేసుకొని చక్కగా కొంచెం నిమ్మరసం తక్కువగా చేసుకోండి, వాటర్ లెవెల్స్ అనేది ఎక్కువగా వేసుకోండి. ఈ విధంగా మన పిల్లలకి కానీ ఎవరికన్నా కానీ చేసిస్తే ఎండాకాలంలో కొంచెం వాటర్ లెవెల్స్ ఎక్కువగా ఉంటాయి. అలాగే మనము అన్నం కూడా చక్కగా ఇష్టపడి పుల్ల పుల్లగా ఉంటుంది కాబట్టి చక్కగా ఇష్టపడి తింటూ ఉంటాము. అలాగే కొంచెం శనగపప్పు పొడి కానీ లేదంటే పల్లీల పొడి కానీ వేసేసుకోండి, రుచి పెరుగుతుంది, రెట్టింపు అవుతుంది. మనం వంట చేసేటప్పుడు ఏం చేస్తూ ఉంటామంటే కూర రుచిగా కావాలని నూనె ఎక్కువగా వాడుతూ ఉంటాము. నూనె ఎక్కువగా వాడేదాన్ని బదులు మనం వాటర్ అనేది ఎక్కువగా వేసుకొని దాంట్లోకి ఏమన్నా ఒక పొడులు, శనగపప్పు పొడి కానీ లేదంటే పల్లీల పొడి కానీ లేదంటే ఇలాంటివి యాడ్ చేసుకోవడం వల్ల మనకు ఆరోగ్యంగా ఆరోగ్యంగా ఉండగలుగుతాము. అలాగే కొంచెం నూనె తగ్గించుకున్న వాళ్ళం కూడా అవుతాము. మనం ఎప్పుడన్నా చూడండి, మన ఇంటికి వెళ్ళినప్పుడు మన అమ్మల వంటకాలు కానీ వాటర్ లెవెల్స్ ఎక్కువగా ఉంటాయి, అలాగే నూనె అనేది తక్కువగా ఉంటాయి. మన అమ్మమ్మలు కూడా మనకి ఈ విధంగానే చేసి పెట్టేవాళ్ళు కదా, మన నానమ్మల దగ్గర నుంచి ఎవరైనా కానీ. ఈ ఆయిల్ అనేది పేగులకి చుట్టుకుంటూ ఉంటుంది. మనం ఎంత తిన్నామా అనే దానికన్నా మనం ఎంత ఆరోగ్యంగా ఉన్నామనేది ఇంపార్టెంటు. కొంతమంది కూరలు చాలా అద్భుతంగా కుదురుతాయి. అద్భుతంగా కుదరడానికి కారణం ఏంటంటే ఆయిల్ చాలా ఎక్కువగా వేసి చేస్తారు కాబట్టి అద్భుతంగా ఉంటాయి. అద్భుతంగా కావాలా ఆరోగ్యంగా కావాలా అంటే నేను మాత్రం నాకు ఆరోగ్యమే కావాలని మాత్రం ఒకటే ఈ విధంగా వేస్తూ ఉంటాను. మన కూర అంతా రెడీ అయిపోయింది. ఈ విధంగా చక్కగా జ్యూసీ జ్యూసీగా ఉంది కదా. అలాగే అవిసె గింజల పొడి అది ఏ విధంగా తయారు చేసుకోవాలి. అవిసె గింజలు చాలా మంచిది, అలాగే మన జుట్టుకి కానీ మన ఆరోగ్యానికి కానీ చాలా మంచిది. ఒక బుక్లో కూడా నేను చదివాను, ఎందుకంటే అవిసె గింజల వల్ల లాభాలేంటి అనేది ఎక్కువగా ఉన్నాయి. ఇది జిగురు పదార్థం అండి. వెనకట్లో మా అత్తమ్మకు ఒకసారి వస్తే నేను ఇంటికి వచ్చినప్పుడు అత్తమ్మ ఇవేంటివో తెలుసా అంటే, ఇవెందుకు తెలియదమ్మా అవిసె గింజలు కదా, ఇవి నీకు ఎక్కడ దొరికాయి అని అడిగిందండి. నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఇది మనకి కళ్ళల్లో ఏదన్నా డస్ట్ గినక ఏదన్నా ఉంటే కూడా కంట్లో పెట్టుకునే వాళ్ళంటే అప్పుడు నాటు వైద్యం ప్రకారంగా మా అత్తమ్మ చెప్తే నాకు తెలిసింది. ఈ విధంగా అండి అన్నీ వేయించుకోండి. ఈ పొడి పిల్లలు ఇష్టంగా తింటారా అంటే పిల్లలు ఇష్టంగా తినేదానికి బదులు మనం ఎంత అలవాటు చేస్తున్నాం అనేది మాత్రమే నేనైతే చూసుకుంటాను. ఈ విధంగా వేగిన తర్వాత ఒకసారి స్టవ్ ఆఫ్ చేసేసి ఈ మిరపకాయలు వేగితే సరిపోతుందండి, వెచ్చదనం అయితే సరిపోతుంది, ఎక్కువగా వేగాల్సిన అవసరం లేదు. అవి చిట్లుతున్నాయనే ఉద్దేశంతో మూత అయితే పెట్టాను. నా మాటలు ఇంకా మీకు నచ్చాయని అనుకుంటున్నాను. ఈ విధంగా తీసి ఒకసారి చల్లారనివ్వాలి. ఈ పొడి ఏ విధంగా ఉపయోగిస్తాను, అలాగే ఏ విధంగా తింటారు పిల్లలు ఇష్టంగా, మనం ఏం అలవాటు చేసినా పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు వంట ఇల్లు అనేది ఆడవాళ్ళ చేతుల్లో ఉంటుంది కదండి. ఆ వంట ఇల్లు మనం ఎలా ఉపయోగిస్తే మన పిల్లల ఆరోగ్యం కానీ మన భర్త ఆరోగ్యం కానీ మన చేతుల్లోనే ఉంటుంది కదా. ఇడ్లీ పిండితో దోశ చేయమన్నారు. ఇడ్లీ పిండితో దోశ అనేది దానికి వస్తే ఇడ్లీ పిండి తీసుకున్నాను. అలాగే ఒక రెండు మూడు చెంచాల రాగి పిండి ఉంటుంది కదా, రాగి పిండి వేసి తగినంత ఉప్పు వేస్తాను. ఈ ఉప్పులో కూడా కొంతమంది పింక్ సాల్ట్ వాడితే ఆరోగ్యానికి ఆరో ఆరోగ్యానికి ఆరోగ్యం అని చెప్తారు. కానీ నాకు ఏ సాల్ట్ అయినా ఒకటే కదా, కాకపోతే ఏంటంటే తగ్గించుకొని వాడుకోవడం తప్ప ఇంకా ఏముంటుంది చెప్పండి. ఆ పింక్ సాల్ట్ ఖరీదు ఎక్కువ, మన బడ్జెట్లోకి రాదు. ఈ ఉప్పునే మనం కొంచెం తగ్గించి వాడుకుంటే సరిపోతుందండి. అలాగే ఈ అవి అవిసె గింజలన్నింటినీ మిక్సీ అనేది పట్టుకోవాలి. ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఉప్పు కారం తగ్గించి తినాలి అని చెప్పించుకునే బదులు మనమే కాస్త ఉప్పు కారం తగ్గించుకొని తింటే ఆరోగ్యానికి ఆరోగ్యంగా ఉంటాము. అలాగే మనం డాక్టర్ దగ్గర వెళ్ళవలసిన అవసరం కూడా ఉండదండి. రోజులు మారాయి, అలాగే మన ఆహార అలవాట్లు పద్ధతులు అన్నీ మారాయి కాబట్టి ఎక్కువగా హాస్పిటల్కి వెళ్తూ ఉంటాం కదా. అందుకోసమే ఇవన్నీ గమనించి మన ఇంటి ఇళ్ళల్లో మాత్రమే దాన్ని సరిచేసే అవకాశాన్ని మన చేతుల్లో ఉంది కాబట్టి వచ్చిన దాన్ని ఎలాగో పోగొట్టలేము, రాని దాన్ని రాకుండా చేసుకోవడము మన బాధ్యత కదండి. ఈ విధంగా ఇడ్లీ పిండితోటి దోశ చేస్తున్నాం కాబట్టి కొంచెం మందంగా అనేది వస్తుందండి. పిల్లలు ఇష్టపడ్డారు కదా, ఇడ్లీ తినమంటున్నారు. అలాగే వాళ్ళకి సండే అనగానే కాస్త తీరిక ఉంటుంది కాబట్టి ఈ విధంగా ఇడ్లీ పిండితోటి దోశ అనేది చేస్తూ ఉంటాను నేను. కొంచెం ఆయిల్ అనేది వేసుకున్న తర్వాత చక్కగా ఇది కాలిపోవాలి. ఒక ప్లేట్ పెడితే మగ్గిపోతుంది కదా అనుకున్నాను, ప్లేట్ అయితే సరిపోలేదండి. ఈ విధంగా కాలిన తర్వాత ఇది రెండు వైపులా కాల్చుకోవాలండి. ఎందుకంటే దోశ పిండి అయితేనేమో వన్ సైడ్ కాల్చుకుంటే సరిపోతుంది, ఈ ఇడ్లీ పిండి కాబట్టి రెండు సైడ్లు కాలాలండి. అలాగే మనం అవిసె గింజల పొడి ఉంటుంది కదా, ఆ పొడి అంతటినీ వేసేసుకోండి. పిల్లలు చాలా బాగుంది అని అన్నారు. అలాగే కారం, ఉప్పు, కారం అవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ చక్కగా కుదిరిపోయాయి. దీంట్లోకి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలండి. ఉల్లి చేసే మేలు తల్లి కూడా చేయలేదు అంటారు కదా, అందుకోసమే ఎండాకాలంలో ఉల్లిపాయలు ఎక్కువగా ఉండేటట్లు నేనైతే చూస్తూ ఉంటాను. ఇది ఘాటైన పదార్థమే కానీ దీంట్లో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి కాబట్టి ఉల్లిపాయ అనేది వేస్తాను. అలాగే పిల్లలకి కాబట్టి కమ్మగా ఉండడం కోసం కొంచెం కారం ఏమైనా ఉందేమో అనే ఉద్దేశంతో కొంచెం నెయ్యి అనేది వేసాను. అలాగే చట్నీ, పల్లి చట్నీ వేసుకున్నాను. చట్నీతో కూడా ఏం అవసరం లేదండి, చక్కగా తింటే సరిపోతుంది. కొంచెం కారం ఎక్కువ వేసి కొంచెం నెయ్యి అనేది వేసుకుంటున్నాను. ఇది మీ పిల్లలు తినే ఇష్టంగా ఎందుకంటే పిల్లలు కారం ఎక్కువ తినపోయినా కాళ్ళు చేతులు గుంజుతాయంటారు కదా, అందుకోసమే ఈ విధంగా అనేది కొంచెం నెయ్యి ఈ విధంగా యాడ్ చేసి ఇచ్చాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే, ఏమన్నా హెల్ప్ అయింది అనుకుంటే ఖచ్చితంగా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఖచ్చితంగా షేర్ చేయండి. ఒక లైక్ చేయడం వల్ల నాకు చాలా మోటివేషన్గా ఉంటుంది. Have a nice day అండి. Bye bye.